Hello friends, welcome back to my channel. ఇవాళైతే నేను మిమ్మల్ని ఒక సూపర్ ప్లేస్కి తీసుకెళ్తున్నానండి. మళ్ళీ మీరు నాకు ఈ వీడియో చూసాక thanks చెప్తారు. అదే మనకి కూకట్పల్లిలో ఉన్న K.R.KASATకి. ఇక్కడ మీ పాత పట్టు చీరలని మళ్ళీ కొత్తగా Design చేసుకొని కొత్త కొత్తగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అంటే మనం నార్మల్గా ఈ మధ్య కట్టినవి కట్టట్లేదు కదా, ఇప్పుడు మంచిగా కట్టినవే ఆల్రెడీ యూజ్డ్ శారీస్నే సూపర్గా Design చేసుకుందాము. మంచి మేకోవర్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఎలా అనేది ఇప్పుడు చూసేద్దాం. మీరు గనక మీ దగ్గర ఉన్న పాత పట్టు చీరని, అంటే మనం రెగ్యులర్గా యూజ్ చేసే పట్టు చీరని తీసుకొని వెళ్తే వీళ్ళు దానికి తగ్గట్టు మంచిగా మగ్గం వర్క్ లేసెస్ ప్రొవైడ్ చేస్తున్నారండి. సూపర్గా ఉంటున్నాయన్నమాట. నీట్గా ప్రాపర్గా రెడీమేడ్ మగ్గం వర్క్ ఇట్లా క్విక్గా వెళ్ళి క్విక్గా కొనేసుకొని తెచ్చేసుకోవచ్చు అనమాట. చాలా నీట్గా ఉంది వర్క్ అయితే. అండ్ ఇది రెడీమేడ్గా ప్యూర్ మగ్గం వర్క్ దొరకడం అనేది కొంచెం కష్టమే Hyderabad లో. అంటే కొన్ని షాప్స్లో ఉన్నాయి కానీ అన్ని షాప్స్లో దొరకట్లేదు. బట్ వీళ్ళ దగ్గర ఎన్ని డిజైన్స్ ఉన్నాయంటే ప్రతి దాంట్లో ఒక hundred or more than hundred designs ఉన్నాయన్నమాట. మొత్తం లేసెస్ కలిపి దగ్గర దగ్గర ఒక ఫార్టీ ఫిఫ్టీ థౌజండ్ లేసెస్ ఉంటాయండి, అట్లా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి పట్టు చీరలకి మ్యాచ్ అయ్యే మగ్గం వర్క్ ఇదనమాట, లేసెస్ అనమాట ఇవన్నీ కూడాను. ఒకవేళ మనకి కనుక మన శారీకి తగ్గట్టు ఆర్ కాంట్రాస్ట్ కానీ లేదు అంటే వీళ్ళు ఇమ్మీడియట్గా వీళ్ళ దగ్గర ఒక వైట్ ఫ్యాబ్రిక్ ఉంది, అది శుభ్రంగా మనకి డై చేసి ఇస్తారు. నేను అది కూడా చూపిస్తాను అనమాట. మనకైతే ప్రస్తుతానికి ఉన్న దాంట్లో కొన్ని కలర్స్ అయితే చూపిస్తున్నాను, అన్నీ చూపించలేనండి, ఎందుకంటే అంత వెరైటీ ఉంది అనమాట. ఒకవేళ మనకి కలర్స్ మ్యాచ్ అవ్వలేదు అనుకోండి, హ్యాపీగా ఈ గోల్డ్ కలర్ వేసేసుకోవచ్చు. ఇదైతే అన్నిటికీ మ్యాచ్ అయిపోతుంది. అసలు ఎంత బాగుంది అంటే చూడండి, అసలు భలే అనిపించింది నాకైతే చూస్తూ ఉంటే, వావ్ అనిపించింది. మనకి లెహెంగాస్కి కానీ, లెహెంగా ఓనీస్కి కానీ, శారీస్కి కానీ శుభ్రంగా మనం అటాచ్ చేసేసుకోవచ్చు ఈ బార్డర్స్ని. ఇదైతే మనకి వైట్ ఫ్యాబ్రిక్ అండి, హ్యాపీగా డయబుల్ అనమాట, సూపర్గా డై చేసుకోవచ్చు. మీరు మళ్ళీ ఒక్కసారి అన్ని కలర్స్ చూసేయండి. నిజంగా లైక్ ఎప్పుడన్నా పట్టు చీరలు ఎప్పుడో ఒకసారి కడతాం కదా ఫంక్షన్కి అట్లాగా. సో ఇరవై వేలు పదివేలు అట్లా పెట్టి కొనుక్కోవడం కంటే హ్యాపీగా ఇది టూ ఫైవ్ త్రీ థౌజండ్ పెడితే మనకి మగ్గం వర్క్ ఇది వచ్చేస్తుంది కదా, హ్యాపీగా తీసుకెళ్ళిపోయి మనమైతే అటాచ్ చేసుకోవచ్చు. ఈ ఐడియా నాకు బాగా నచ్చిందండి. మనం ఇదే తీసుకెళ్ళి మగ్గం వర్క్ చేయించండి లేసు అంటే మాత్రం చాలా ఎక్స్పెన్సివ్ పడుతుంది బయట. ఇదైతే ఈజీ ఆప్షన్ కదండి, భలే ఉంది కదా. సో దీని తర్వాత ఇక్కడ మొత్తము మనకి హిప్ బెల్ట్స్ ఉన్నాయన్నమాట. ఇవి కూడా ప్రాపర్ మగ్గం వర్క్, మన శారీకి తగ్గట్టు మంచిగా కస్టమైజ్ చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. భలే అంటే భలే అనిపించింది అనమాట నాకు చూస్తుంటే. అంటే రెగ్యులర్గా కాకుండా శారీకి మ్యాచింగ్స్ కూడా వేసుకోవచ్చు కదా అన్న ఫీలింగ్ వచ్చింది. ఇందులో కూడా బోలెడు కలెక్షన్ ఉందండి. అండ్ వీళ్ళ స్టోరు ఆల్మోస్ట్ సిక్స్ లొకేషన్స్లో అవైలబుల్గా ఉందన్నమాట. అది కూడా వీడియో పాజ్ చేసి చెక్ చేసుకోండి ఎక్కడెక్కడ ఉంది అనేది, మీకు ఏది దగ్గర అవుతుందో అక్కడికి వెళ్ళొచ్చు. అండ్ ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది కనుక మీరు ఆన్లైన్ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. సో మీరైతే హ్యాపీగా కాల్ చేసి వీడియో కాల్ చేసి చూసేయచ్చు అనమాట. ఇవన్నీ కూడా మనకి హిప్ బెల్ట్స్ అండి. భలే ఉన్నాయి కదండి, చూస్తూ ఉంటేనే భలే ఉన్నాయి. ఆ మంచి దర్దోజీ వర్క్ ఎంత నీట్గా ఉంది ఫినిషింగ్. అంటే మనకి బయట కూడా దొరుకుతుంది కానీ ఇంత నీట్ ఫినిషింగ్ దొరకడము అనేది చాలా టఫ్ ఉంటుంది అనమాట. కిడ్స్కి కానీ మనకి కానీ పెద్దవాళ్ళకి ఎవరికైనా కూడా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. శుభ్రంగా మ్యాచింగ్స్ తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇది నచ్చింది. అయితే మీకు మగ్గం వర్క్లో డైబల్ ఇది చూపిస్తాను అన్నాను కదా, ఇది వైట్ కలర్ది ఉందండి. జస్ట్ వన్ డేలో మన శారీకి తగ్గట్టు వీళ్ళైతే డై చేసిస్తాను అనేసి అన్నారనమాట. నాకు అది బాగా అనిపించింది. అంటే అబ్బా కలర్ లేకపోతే ఎట్లా అన్న ఫీల్ లేకుండా మనకు శుభ్రంగా డై చేసిస్తారంట. ఇప్పుడు నెక్స్ట్ సెగ్మెంట్కి వెళ్ళిపోదామండి. ఇదైతే సూపర్ బంపర్ ఆఫర్. సో ఇప్పుడు మనం సేమ్ శారీకి ఓల్డ్ బ్లౌజెస్ కాకుండా న్యూ బ్లౌజెస్ తోటి న్యూ లుక్ కూడా ఇచ్చేసేయచ్చు అనమాట. అదే మనకి మగ్గం వర్క్ బ్లౌజెస్. ఇవి కూడా చాలా చాలా బాగున్నాయి. చాలా కలర్స్ ఉన్నాయి. ఒక్కసారి మీకు కలర్స్ అన్ని చూపిస్తానండి. మనకి ఎప్పుడైనా పార్టీకి కావాలి అన్నప్పుడు బ్లౌజ్ మ్యాచ్ అవ్వట్లేదు అనుకున్నప్పుడు మనం వీళ్ళ దగ్గరికి వెళ్ళిపోతే శుభ్రంగా మంచిగా మనకి Design చేసి ఇచ్చేస్తారు. ఆల్రెడీ రెడీమేడ్ బోలెడు ఉన్నాయి, మనం చూసి తీసుకొచ్చుకొని స్టిచ్చింగ్కి ఇచ్చేసుకోవడమే. అండ్ ఇదే అయితే మనకి ప్యూర్ రా సిల్క్ మీద ఉందండి. అంటే రా సిల్క్ అయితే మనకి అన్ని పట్టు చీరలకి బాగా మ్యాచ్ అయిపోతుంది కనుక ప్యూర్ రా సిల్క్ అనమాట. చాలా బాగుంది ఆ సిల్క్ క్లాత్ కూడా. Somewhere around two thousand five hundred three thousand నుంచి స్టార్టింగ్ ప్రైజెస్ ఉన్నాయి. ఇక మన డిజైన్కి తగ్గట్టు ప్రైజెస్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇంకా అది మీకు ఐడియా ఉంటుంది కనుక మన డిజైన్స్కి తగ్గట్టు ప్రైజెస్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా కలర్స్ అనమాట. మంచి ఆరెంజెస్, రెడ్స్, పింక్స్. మోస్ట్లీ మన దగ్గర పట్టు చీరలు ఇవే కలర్స్ ఉంటాయి కనుక సో పెద్ద ప్రాబ్లం ఉండదు అనిపించింది. ఇవన్నీ కూడా కలర్స్ అండి. అండ్ కలర్స్లో ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క ప్యాటర్న్ నేను తీసుకున్నాను. మనకి ఇలా రెడీమేడ్ బ్లౌజెస్ దొరకడం అనేది నిజంగా చాలా ఈజీ. ఒకవేళ మనకేమైనా కస్టమైజేషన్ కావాలి అంటే కూడా వీళ్ళు చేసిస్తారంట. లైక్ ఇలా కావాలి మాకు డిజైన్ ఇలా కావాలి అంటే కూడా కస్టమైజేషన్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఆర్ మన ఓన్ డిజైన్ కావాలి అంటే కూడా వీళ్ళు హ్యాపీగా చేసిస్తారనమాట. ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అసలు ఎంత నిండుగా ఉందో చూస్తూ ఉంటేనే చాలా బాగా అనిపించింది. బ్లౌజెస్ అండ్ ఇది కూడాను సూపర్ ఉన్నాయి కదా. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి అనిపించింది అనమాట. పిల్లలకైనా కూడా అంటే ఇప్పుడు లెహెంగాస్ మీదకైనా శారీస్ మీదకైనా యూజ్ చేయొచ్చు అన్నట్టు నాకైతే అనిపించిందండి. ఇప్పుడు మనం వెళ్ళి అది వర్క్ ఇచ్చి అదో పది రోజులు తీసుకొని స్టిచ్చింగ్ ఓ పది రోజులు పెట్టుకునే బదులు ఇదైతే మనకి రెడీమేడ్గా వచ్చేస్తుంది కనుక తీసుకెళ్ళి మనము స్టిచ్ చేసేసుకొని వేసేసుకోవచ్చు అన్నట్టు అనిపించింది. కొన్ని అయితే నిజంగా అసలు ఇంత తక్కువ ప్రైస్లో ఉన్నాయా అన్నట్టు అనిపించింది అనమాట. ఎందుకంటే బయట మగ్గం వర్క్స్ చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నాయి. సో వీళ్ళ దగ్గర ఇంత ప్యూర్ క్లాత్ పైన ఇలాంటి ఇంత హెవీ వర్క్స్ అసలు ఒక్కొక్కటి ఎంత హెవీగా ఉంది అంటే వర్క్ చాలా ఎక్కువ ఉందన్నమాట వర్క్ అయితే. ఇప్పుడు మనకి ఇదే బ్లౌజ్ మనకి బయట అయితే చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది. వీళ్ళ దగ్గర కొంచెం సస్తా అనిపించింది నాకు ప్రైజెస్. సో ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉందండి, అందుకే నేను మెన్షన్ చేయలేదు. ఇదైతే నా ఫేవరెట్ అండి, భలే అనిపించింది చూస్తూ ఉంటే. బ్లాక్ మీద ఆ గోల్డ్, అది ప్రాపర్ బ్లాక్. మీకు వీడియోలో ఎలా కనబడుతుందో నాకు తెలియదు కానీ అది ప్రాపర్ అంటే ప్రాపర్ బ్లాక్, అసలు భలే బాగుండింది అనిపించింది. ఆ బ్లాక్ మీద అసలు ఎంత నీట్ ఫినిషింగ్లో వచ్చింది అంటే అంత నీట్ ఫినిషింగ్లో అయితే ఇచ్చేసారు వీళ్ళు. చాలా చాలా బాగుండింది. అండ్ ఇది ఫ్యాబ్రిక్ స్టోర్ కూడా అనమాట. మీకు ఏమైనా ఫ్యాబ్రిక్ కావాలంటే కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి బ్లౌజెస్లో కలర్స్ అండి. సో ఇప్పుడు వీళ్ళ దగ్గర ఉన్న అవైలబుల్గా ఉన్న కలర్స్ అయితే మీకు చూపిస్తున్నాను, ఒక ఐడియా వస్తుంది కదా అని చెప్పేసి. అండ్ ఇది వన్ మీటర్ క్లాత్ ఉంటుందన్నమాట. మీరు హ్యాపీగా వెళ్ళేసి తెచ్చేసుకోవచ్చు. అండ్ దీంతో పాటు ఇది రెగ్యులర్ అంటే నార్మల్ మెషిన్ మేడ్ లేసెస్ అంటాం కదా, అలా అనమాట. ఇవి నాట్ మగ్గం. ఇవి కూడా చాలా ఎక్కువ ఉన్నాయి మనకి. ఇప్పుడు ఎప్పుడైనా అంటే ఫ్యాన్సీ శారీస్కి కావాలి అంటే కూడా కొన్ని థౌజండ్స్ ఆఫ్ కలెక్షన్ ఉందండి. ఇంకా నేనైతే మొత్తం కవర్ చేయలేను అనేది డిసైడ్ అయిపోయాను. ఇవన్నీ కూడా మనకి మెషిన్ మేడ్ లేసెస్ అనమాట. ఇవి కూడా మనకి ఎయిట్ హండ్రెడ్ థౌజండ్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉన్నాయి. కొంచెం ఎక్స్పెన్సివ్ కావాలి అంటే ఎక్స్పెన్సివ్లో కూడా ఉన్నాయి అనమాట. బట్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చి థౌజండ్ రూపీస్ అనమాట ఇది. అవైతే మాత్రం లైక్ మగ్గం వర్క్ అయితే మాత్రం ప్రాపర్ మగ్గం వర్క్ అయితే two thousand five hundred three thousand నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఎయిట్ హండ్రెడ్ థౌజండ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఇవి మనకి రెగ్యులర్ మగ్గమ్స్ అనమాట. ఇవి కూడా ఒకసారి చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది కదా కలర్స్ ఏమున్నాయి అని చెప్పేసి. ఈ మధ్య బాగా ఫ్యాషన్ అయింది కదండి, ఇట్లా జిమ్మిజూ షిమ్మర్ శారీస్ అని వస్తున్నాయి. దానికి ఇలా వేసుకుంటున్నారు కదా మనకి లేసెస్ లాగా, అవన్నిటికీ కూడా ఇవన్నీ ఇవన్నీ అయితే బాగా యూజ్ అవుతాయి. ఇందులో కూడా డయబుల్ ఉందన్నమాట. ఒకవేళ మనకి ఈ కలర్లో కావాలి అని వాళ్ళ దగ్గర ఆ కలర్ ఆప్షన్ ఉండదు అనే సమస్య లేదు. బట్ ఒకవేళ కనుక ఆ కలర్ లేకపోతే ఇందులో కూడా వాళ్ళ దగ్గర డయబుల్ ఆప్షన్ ఉంది. అదైతే నాకు బాగా బాగా నచ్చింది. సో మీరు కూడా ఈ షాప్కి వెళ్ళేసి మీరు కూడా ఎంజాయ్ చేసేయండి ఈ షాపింగ్ని. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి ఫేవరెట్ అండి, లట్కన్స్. ఎన్ని కలర్స్ ఉన్నాయంటే బాబోయ్, అసలు నాకైతే చూస్తూ ఉంటేనే వావ్ అనిపించింది అనమాట. అదంతా కూడా ఒక సెక్షన్ సెక్షన్ కూడా ప్రతి కలర్ ప్రతి లెంత్లో అవైలబుల్గా ఉందండి. అంటే మనకి ఇట్లా లెహెంగాస్కి పెట్టుకునేదానికి ఇట్లా హెవీగా కావాలి అంటే హెవీగా, బ్లౌజెస్ డోరీస్కి చిన్నగా కావాలి అంటే చిన్నగా, అసలు ఎలా కావాలంటే అలాగా ఉన్నాయి. భలే అనిపించిందండి ఇది కూడాను. ఎన్ని కలర్స్ అంటే అన్ని కలర్స్ ఉన్నాయి ఇందులో, ఒకటి రెండు అని చెప్పలేను అనమాట. ప్రతి కలర్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంది. ఇంకా మనకి ఏమైనా కలర్ లేకపోతే మనం గోల్డ్ కలర్ తోటి అడ్జస్ట్ అయిపోతాం కదా, బట్ అట్లా అడ్జస్ట్ అయ్యే అవసరమే లేదు. అంత బాగున్నాయి వీళ్ళ దగ్గర కలర్స్. ఇవన్నీ కూడా చక్కగా కలర్స్ అసలు చూడండి ఎంత బాగున్నాయో.
ఇవన్నీ కూడా గోల్డ్ కలర్స్‌లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. చాలా డిజైన్స్ ఉన్నాయి. ఆ డిజైన్స్ చూస్తుంటేనే వావ్ అనిపించిందనమాట. ఒక్కొక్కటి ముద్దు ముద్దుగా చిన్న చిన్నగా కూడా ఉన్నాయన్నమాట. అంటే కిడ్స్‌కి కొంచెం చిన్నగా ఉంటేనే బావుంటది అని నా ఫీలింగ్. సో, ముద్దు ముద్దుగా భలే ఉన్నాయి అనిపించింది చూస్తూ ఉంటేనే. ఇవన్నీ కూడా కలర్సే అండి. ఇదైతే మనకి కూకట్పల్లిలో ఆహ్, నార్సింగ్ పక్కన పైన ఫస్ట్ ఫ్లోర్‌లో అవైలబుల్‌గా ఉందండి. మనకు వెళ్తేనే అక్కడ తెలిసిపోతది ఇదే షాపు అని చెప్పేసి. చాలా పెద్ద స్టోరు. చాలా బావుంది కలెక్షన్ అయితే. ఇదంతా కూడా లట్కన్స్ కలెక్షన్. అసలు ఇంత కలెక్షన్ ఉంటదా అనేది నేనైతే నిజంగా షాక్ అయ్యాననమాట. ఏ షాప్‌లో కూడా నేను ఇంత కలెక్షన్ అయితే చూడలేదు. ఇదంతా కూడా కంప్లీట్‌గా మనకి లట్కన్స్ కలెక్షనే. భలే అనిపించింది కదండీ! ఇదండి ఈ వీడియో. మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్‌లో కమెంట్ చేసి చెప్పండి. And please subscribe to my channel. And మర్చిపోవద్దు, మీ మంచి పట్టు చీరల్ని కూడా కొత్త లుక్ ఇచ్చేసి డిజైనర్ వేర్ చీరల్లాగా చేసుకోవడానికి ఇదొక బెస్ట్ ఆప్షన్. తప్పకుండా వెళ్ళండి, ఎంజాయ్ చేయండి. అండ్ ఎలా అనిపించిందో కూడా కమెంట్ సెక్షన్‌లో కమెంట్ చేసి చెప్పండి. సో that మిగతా వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్‌లోకి వచ్చేసేయండి, మాట్లాడేసుకుందాం. ఈచ్ అండ్ ఎవ్రీ కమెంట్‌కి నేనైతే రిప్లై ఇస్తాను. బాయ్.